అండి అందరికీ నమస్కారం. మంగళవారం లక్ష్మీదేవి పూజ మల్లెలతోనూ గులాబీలతోనూ, అంతేకాదండి కుబేర దీపం, కుబేరుడు ఉన్నటువంటి కుబేర దీపం అనేది పెట్టుకుంటున్నాను. రాగి చెంబులో నీళ్ళు పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, కాయను, పువ్వు ఏదైనా సరే మనం మంగళవారం రోజు రాగి చెంబు పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది. అంతేకాదండి మంగళకరమైన వస్తువులు శ్రీఫలం, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా మంగళవారం రోజు పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టుకొని అమ్మవారిని ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇలా సింపుల్గా మంగళవారం రోజు నా పూజ అనమాట. కుబేర దీపం వెలిగిస్తే ఇంటిలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటారండి. లక్ష్మీదేవికి మంగళవారం నాడు కుబేర దీపం చాలా ప్రీతికరం. ప్రతి ఒక్కరూ కూడా కుబేరుని, మనకి కుబేర దీపాలు అనేవి మార్కెట్లో దొరుకుతాయండి. అన్ని పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతాయన్నమాట. కుబేరుడు బొమ్మ ఇలా ఉంటుందండి. ముందు ఒత్తిగా వేసుకునేటువంటి దీపం అటాచ్ చేసి ఉంటుంది. ఆ దీపాన్ని మనం మంగళవారం వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దీపం కుబేర దీపం. ఈరోజు మల్లెలు గులాబీలతో అలంకరణ చేసి పద్మం మీద ఆసీనం చేశాను లక్ష్మీదేవిని. రాగి చెంబు పెట్టుకున్నాను. అంతే కదండి, కుబేరుని దగ్గర కుబేర లక్ష్మీ దీపం పెట్టినప్పుడు మంగళవారం రోజు మంగళకరమైన వస్తువులు శ్రీఫలం, తామర గింజలు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో పూజ అనేది సింపుల్గా పెట్టి పాలు నైవేద్యంగా పెట్టానండి. ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ అనేది చేస్తే చాలా చాలా మంచిదనమాట. సింపుల్గా అమ్మవారిని ఈ విధంగా పెట్టుకొని ఈ మంగళవారం నిత్య పూజ నేను ఈ విధంగా చేసుకున్నాను. ప్రతిరోజు ఒక పూజ ఉంటుంది. సోమవారం రోజు సోమవారం, మంగళవారం రోజు అలాగే నేను నిత్య పూజలో ఏ వారం ఏ దేవుని పూజించాలో ఆ దేవునికి పూజ అనేది నేను చేసుకుంటాను అనమాట. సింపుల్గా ఈరోజు కుబేర దీపం అనేది పెట్టుకొని చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అని మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ కుబేర దీపాన్ని వెలిగించాను. కుబేర దీపం వెలిగించినప్పుడు మంగళకరమైన వస్తువులు పెట్టండి. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. లక్ష్మీదేవిని తామర పువ్వు లాంటి ఇత్తడి బ్రాసాది ఉంటుందండి, దాని మీద పెట్టుకున్నాను. ఒక ప్లేట్ పెట్టి అమ్మవారిని పెట్టి మల్లెలతోనూ గులాబీలతోనూ అలంకరణ అనేది చేశాను. రాగి చెంబు రాబడి కోరుతుంది అంటారు. రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షింతలు, 2 రూపాయల కాయను, పువ్వులు ఏమైనా సరే మనం సుగంధభరితమైన వస్తువులు, అత్తరు, అంతేకాదండి మనకు మార్కెట్లో దొరికే సుగంధభరితమైన అత్తర్లు ఇవన్నీ కూడా, జవ్వాది పౌడరు ఇవన్నీ కూడా రాగి చెంబులో వేసుకొని పూజ చేస్తే ఈ చాలా చాలా మంచిదనమాట. ఈ మంగళవారం రోజు నేనైతే సింపుల్గా మా ఇంట్లో లక్ష్మీదేవికి కుబేర దీపం అనేది పెట్టుకొని మంగళకరమైన వస్తువులతో సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంటిలో నిత్యం దీపం పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవికి ఎరుపు రంగు పువ్వులు ఉండేలా చూసుకోండి. కుబేరుడు అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఐశ్వర్యము, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలతో ప్రాప్తించాలంటే ప్రతి మంగళవారం కూడా కుబేర దీపం పెట్టి మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే మంచిది. లక్ష్మీదేవికి సముద్ర గర్భంలో దొరికే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురివింజ గింజలు ఇవన్నీ కూడా పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి చిట్టి గాజులు మాల కూడా వేశాను. అంతేకాదండి, పాలుని నైవేద్యంగా పెట్టి పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. మంగళకరమైన వస్తువులు ఇవేనండి. పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు ఇవేనండి మంగళకరమైన వస్తువులు. అందరి దగ్గర ఉంటాయి. చక్కగా నిత్య పూజలో ప్రతి మంగళవారం కూడా ఇలా పెట్టి సింపుల్గా పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, హరహర మహాదేవ శంభో శంకరాని మనస్ఫూర్తిగా వేడుకొని లక్ష్మీదేవి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టకం, అంతేకాదండి అమ్మవారి మంగళహారతులు, మంగళవారం రోజు పాడే లక్ష్మీదేవికి మంగళహారతులు, రాగి చెంబు కూడా పెట్టుకొని, రాగి చెంబు రాబడి కోరుతుంది. రాగి చెంబు ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీ కళ ఉట్టి పడుతుందండి. ఈ విధంగా మీ మంగళవారం రోజు నేనైతే సింపుల్గా చేసుకున్నాను. అమ్మవారికి స్వచ్ఛమైన పసుపు, కుంకుమ సమర్పించి కుబేర దీపాన్ని వెలిగించాను. మీరు కూడా మీ ఇంట్లో కుబేర దీపాలు ఉన్నా, కుబేర కాయిన్స్తో ఉన్నటువంటి కుబేర దీపం ఉన్నా ఇలా మంగళవారం రోజు కంపల్సరీగా పూజ అనేది చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నా నిత్య పూజ ఇదేనమాట. ప్రతి నిత్యము కూడా నిత్య పూజ అనేది చేసుకుంటాను. బుధవారం విఘ్నేశ్వరునికి, గురువారం సాయిబాబాకి, శుక్రవారం శ్రీ లలితాదేవికి, శనివారం వెంకటేశ్వర స్వామికి, అలా ప్రతి నిత్యము కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తే వారంలో చక్కగా అందరి దేవతల అనుగ్రహము, అందరి దేవుళ్ళ మనకి అనుగ్రహం, ఆశీర్వాదం అనేది ఉంటుంది. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. మనకి ఇంకా జూలై 6 నుంచి శ్రీ వారాహిదేవి నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతాయండి. జూలై 6 నుంచి 15 దాకా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ఉంటాను. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.